అవినీతి అధికారికి రెడ్ కార్పెట్, 20 కోట్ల నిధులు కాజేసిన గడల శ్రీనివాసరావు వాలంటరీ రిటైర్మెంట్ ఎలా? ఈయనే తెలుసు మీ అందరికీ. గతంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి ఈయన ఎమ్మెల్యేగా BRS పార్టీ నుంచి వెళ్ళి టికెట్ ట్రై చేసిండు. అది సిపిఐకి కూనంనేని సాంబశివరావుకు కేటాయించడంతో అసంతృప్తికి లోనైండు. ఈయన ఒకప్పుడు ఈయన గవర్నమెంట్ అథారిటీ గడల శ్రీనివాసరావు. ఈయనే ఒకప్పుడు ఏమనుకున్నారంటే ఈయన రాజకీయ నాయకుడా గవర్నమెంట్ ఉద్యోగ అన్నారు. అంటే అట్లా చేసిండు, BRS కార్యక్రమాలు అవన్నీ కూడా చేసిండు. టికెట్ రాలేదు కాబట్టి ఆయన అవినీతి కూడా చేసిండట. ఆదాబ్ హైదరాబాద్ బయట పెడుతుంది. 20 కోట్ల నిధులు కాజేసిన గడల శ్రీనివాసరావుకి ఎట్లా VRS ఇచ్చిర్రు? వాలంటరీ రిటైర్మెంట్ సర్వీస్ ఇచ్చేలోపు ఆయన ఏమన్నా అవినీతి చేసిండా, ఏమైనా స్కాములు చేసిండా అనే విషయాన్ని ఒకసారి బయట పెట్టాలి. కేంద్రం ఇచ్చే NHMA నిధులు మాయం, సుమారు 20 కోట్ల 40 లక్షలు కొట్టేసిన మాజీ హెల్త్ డైరెక్టర్ ఈయన తెలంగాణకు సంబంధించి. Director general vigilance and enforcement దర్యాప్తులో IEC material పేరిట నిధులు స్వాహా చేసినట్లు నిర్ధారణ. గడలను వెనకేసుకొచ్చిన అప్పటి ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కమిషనర్ కేసీఆర్ కూడా వెనకేసుకొచ్చుకున్నప్పుడు కేటీఆర్. మాజీ హెల్త్ డైరెక్టర్ రిలీఫ్ ఇస్తూ జీవో 90 విడుదల. అవినీతి అధికారికి వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చిన ప్రిన్సిపల్ సెక్రటరీ ఎట్లా ఇచ్చిర్రు? ఈ 20 కోట్ల 40 లక్షల మీద విచారణ చేయాలి. ఈయన జాబ్ చేస్తున్నప్పుడు హెల్త్ డైరెక్టర్గా ఉన్నప్పుడు ఈయన ఎట్లా BRS పార్టీతో అంటకాగిండు, దాని మీద కూడా విచారణ చేయాలి. అంటే ఇక్కడ ఎందుకు అంటున్నానంటే ఒక ప్రభుత్వ హోదాలో ఉండి ఒక పార్టీకి దాసోహమైనటువంటి అధికారులందరినీ కూడా విచారణ చేయించాలి. BRS హయాంలో చాలామంది వాళ్ళు అధికారం వాళ్ళు చేసేది ఉద్యోగం, కానీ కాంగ్రెస్ పార్టీ BRS పార్టీకి ఇక వాళ్ళు కార్యకర్త కంటే ఎక్కువ ఘోరంగా కష్టపడ్డారు. అట్లాంటి వాళ్ళందరి మీద విచారణ చేయాల్సిన అవసరం ఉన్నది.